నేను Dharthi S P K Farm నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మన ఫామ్కు విజయరామారావు గారి ఆ, సూచన మేరకు అమ్మ లక్ష్మి గారు వచ్చారు. అట్లనే వారి భర్త గణేష్ గారు వచ్చారు. వీరిద్దరూ మన ఫామ్కి వచ్చి ఇవాళ five layer farming చూసి, ప్లస్ మన అన్ని ఆవులు, మేకలు, కోళ్ళు అన్నీ చూసి వారి మాటల్లో వారి అభిప్రాయము క్షేత్రం గురించి నిజంగా ఎట్లా ఇన్స్పైర్ అయినరు. ఇంతవరకు వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉమ్, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఆ ప్రకృతి వ్యవసాయాన్ని ఇంకా బలోపేతంగా చేసి ఇంకా మంచి చేయాలని ఒక ప్యాషన్తో వచ్చారు వారు. వారిని ఏ, మాట్లాడవలసిందిగా, వారి అభిప్రాయం చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి. నేను five layer farming start చేశాను ఇంతకుముందు, కానీ దాని మీద అవగాహన లేదు. విజయరామ్ సార్ని కలిస్తే రాజవర్ధన్ సార్ని కలవమని చెప్పారు. దానికోసం ఇక్కడ చూసి అన్నీ తెలుసుకుందామని వచ్చాను. సారు అన్ని ఫామ్ అంతా తిప్పి మంచిగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు కొంత అవగాహన వచ్చింది. మేము వెళ్ళి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం ఒక ఎకరంలో.
మాకు బూర్గుల దగ్గర కొంత పొలం ఉంది. మేము రాజవర్ధన్ ఆ, సార్ దగ్గర ఈ సేంద్రీయ వ్యవసాయం గురించి తెలుసుకోవటానికి ఈ ఫామ్కి వచ్చాము. చూసిన తర్వాత చాలా ఆనందం కలిగింది. అండ్ ఆయన మొహంలో కూడా ఆనందం చూసి ఇంకా ఈ ఈ టైపు ఆ, వ్యవసాయం చేయాలని ఆ, కోరిక బలం అయింది. Thank you.